హలో అండి, మీకోసం ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాము. ఇది దీని పేరు వచ్చేసి ఎగ్స్తో తయారు చేసే వంట. ఇది దీని పేరేంటి?
ఎగ్ అప్పం.
ఎగ్ అప్పము. మేమైతే ఒక ట్వంటీ ఫోర్ ఎగ్స్ తీసుకొని ఇలా అన్ని గిలక్కొట్టుకున్నాము. అయితే ఇట్లా పొంగనాల్లాగా చేసుకోవాలి. తర్వాత ఇలాగా గ్రేవీ చేసుకోవాలి. గ్రేవీ చేసిన తర్వాత దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసి పొంగనాలు అయితే ఇలా ఎగ్ వేసుకోవాలి.
అయితే ఈ ఎగ్ మిక్సర్లోకి కొంచెం సాల్ట్, కొంచెం కారం పొడి వేసి గిలక కొట్టుకోవాలి.
కొంచెం సేపు తర్వాత వాటిని కొంచెం ఉడికిన తర్వాత మన ఆమ్లెట్ లాగానే ఉంటాయనుకోండి, అలా వాటిని మళ్ళీ మనం తిప్పేసుకోవాలి. చూడండి, కొంచెం సేపు బాగా కొంచెం దానికి ఆయిల్ రాసామనుకోండి కింద అతుక్కోదు. సో ఇది అన్నట్టు గ్రేవీ. అవి అవ్వంగానే ఇందులో వేసేయచ్చు. చాలా ఈజీ రెసిపీ, సూపర్గా ఉంటుంది. ఇవైతే ఆల్రెడీ చేసి పెట్టుకున్నాము, చూడండి మీకు కనిపిస్తాయి. ఇదిగోండి ఇదిగోండి ఇవి మళ్ళీ అందులో గ్రేవీలోకి వేస్తే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. సో ఇది నేను మళ్ళీ తిప్పేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇటు వచ్చేస్తారా?
ఈ గ్రేవీ లేకైతే ఉల్లిపాయ బాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత దానికి కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు వేయాలి. వేసి బాగా ఇలా దగ్గరకు రావాలి. దగ్గరకు వచ్చిన తర్వాత మనం ఇవి ఏవైతే చేసుకున్నామో వాటిని ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత తీసేసుకొని మళ్ళీ సర్వ్ చేసుకొని తినేయచ్చు. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. చూడండి, ఇది ఇలా వంగానే ఇలా తీసేసుకోవచ్చు. ఇలాగ ఇది గుంట పొంగనాల పెనం. చక్కగా లావు లావుగా అయిపోయి చూడండి ఎంత ఉబ్బేసాయో. బుర్రలు బుగ్గ బుగ్గ దెబ్బ కొడితే బుర్రలు ఉబ్బుతాయి, అలా ఉబ్బేసి బాగుంది కదా. అంతే, కలిపినాక చూపిస్తాను. ఇందులోకి ఒక్క స్పూన్ అయితే నెయ్యి వేసాము. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న ఈ చిన్ని చిన్ని ఆమ్లెట్ లాగా ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేసేయాలి. వేసేసి ఎక్కువ మాత్రం కలపద్దు, మెత్తగా అయిపోతాయి కదా. మెల్లగా ఒక చపాతీ చేస్తామే అలాంటివి తీసుకుంటే మాత్రం మెత్తగా అవ్వవు, గరిటె అయితే మెత్తగా అవుతుంది. సో ఇలా కలుపుకోవాలి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మీకు ఇట్లా ఆమ్లెట్లు అస్సలు మెత్తగా అవ్వలేదు, అలాగే ఉన్నాయి చూడండి, భలే ఉంది కదా. సో చివరిలో ఇలా కొత్తిమీరతోని గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
కింద పడి ఇలా సింబా గుమగుమలాడుతున్నాను వస్తున్నావా? నాలుకలు జవరుకుంటూ వస్తుంది ఇది.
సో ఎలా ఉందండి కొత్త రెసిపీ, బాగుందా? అయితే ఇది రొట్టెలేకి బాగుంటుంది, దోశలేకి బాగుంటుంది, చపాతీలకి బాగుంటుంది, రైస్లేకి కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చిన్న కమెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much.